హలో అండి, this is Rojavijay creations. నేను ఈ వీడియోలో మీకు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, నేను, మా బాబు, మా వారు, మేము ముగ్గురం కలిసి మా బాబుకి స్కూల్ డ్రెస్ కొందామని చెప్పి షాపింగ్కి వెళ్తున్నామండి. ఆ షాపింగ్కి వెళ్తే అక్కడికి ఎలా వెళ్ళాము, షాపింగ్ ఎలా జరిగిందో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఫస్ట్ మేము వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళమన్నారు. ఇక్కడ ఇది పైన, ఈ పైన ఎట్లుందంటే ఈ స్కూల్ వాళ్ళ యూనిఫామ్స్ అన్నీ ఇక్కడే ఇస్తుండ్రండి. చూడండి ఎంత ఘోరంగా ఉన్నదంటే, క్రౌడ్ ఘోరంగా ఉన్నది. ఇందులో అసలు వీళ్ళందరినీ చూసేసరికి మేము షాక్ అయినాం. అందరు ఒకరినొకరు తోసుకుంటూ వెళ్ళి మరీ యూనిఫామ్ తీసుకుంటుండ్రు. మేము మా బాబుకి కూడా చూపించమని అన్నాం. ఫైనల్గా ఒక 2 షర్ట్స్ సెలెక్ట్ చేసినాం. ప్యాంట్ వేసుకొని చూసిండు మా బాబు, అది సైజ్ కరెక్ట్గా రాలేదు. దాని తర్వాత ఒక స్పోర్ట్స్ యూనిఫామ్ది కూడా తీసుకున్నాం, 2 షర్ట్స్ తీసుకున్నాం. ప్యాంట్ ఇంకో సైజ్ వేరే సైజ్ కావాలని అనేసరికి అతను మెజర్మెంట్ తీసుకుని మరీ మా బాబుకు ఒక పాయింట్ ఇచ్చిండు. ఫైనల్గా అది ఓకే అయింది. ఓకే అయిన తర్వాత మా సారు ఒకటికి 2 సార్లు మరీ చూస్తుండ్రు కరెక్ట్ సైజ్ ఉందా లేదా అని చెప్పి. ఫైనల్గా ఒక సైజు సెలెక్ట్ చేసేసాం. సెలెక్ట్ చేసిన తర్వాత అందులో 2 పీస్ ఇమ్మన్నాం. రెండు జతలు కావాలి కాబట్టి ఇంకొక పాయింట్ కూడా ఇమ్మని చెప్పినాం. తను ఇంకొకటి కూడా తీసిచ్చిండు. ఫైనల్గా 2 పాయింట్లు 2 షర్ట్స్ తీసుకున్నాం. ఒక వాస్కోట్ కావాలని చెప్పి అడిగితే వాళ్ళు వాస్కోట్ రాలేదు, ఆర్డర్ ఇవ్వాలని చెప్పిండ్రు. సో తనకి కోటు తీసుకోలేదు మేము, పాయింట్లు ఉన్న షర్ట్స్ మాత్రం తీసుకున్నాం ఫైనల్గా. ఇంకా తీసుకోవాల్సినవి బెల్ట్, టై కూడా తీసుకోవాలి కదా. దాని తర్వాత అతన్ని అడిగినాం, టై ఉన్న బెల్ట్ చూపించమని అడిగేసరికి అతను టై తీసుకొచ్చి ఇచ్చిండు. మా సార్ ఆ టై చూస్తుండ్రు కానీ ఎందుకో తనకి నచ్చలేదు ఆ టై, ఏదో అనీజీగా అక్కడ పెట్టేసిండు. మా బాబు బెల్ట్ చూసుకున్నాడు, బెల్ట్ కూడా ఓకే అయింది. ఓకే అయిన తర్వాత అవి ఫైనల్గా బెల్ట్, టై, ప్యాంట్, షర్ట్స్ అన్నీ తీసుకొని మేము వాటిని తీసుకొని ఇంకా కింద బిల్ వేయాలని అన్నారు. మళ్ళీ షాప్ పక్కనే చూసారు కదా, ఇక్కడ షూస్ కూడా వీళ్ళే అమ్ముతుండ్రంట, పక్క పక్కనే ఉన్నాయి. కానీ మా బాబుకి షూ ఉన్నాయి కాబట్టి మేము షూ తీసుకోలేదు. ఇంకా బిల్ వేపిద్దామని చెప్పి అందులో నుంచి కిందికి వచ్చినాం. కిందికి వచ్చేసరికి అసలు ఎంత ఘోరంగా ఉందంటే కిందికి కూడా వచ్చినామండి. వచ్చిన తర్వాత అక్కడ ఆమె చూసి ఫోల్డింగ్ సరిగ్గా లేదని చెప్పి మళ్ళీ కరెక్ట్గా ఫోల్డ్ చేస్తుంది. ఫోల్డ్ చేసిన తర్వాత బిల్ వేయమని చెప్పినాం. వాస్కోట్ గురించి అడిగితే వాళ్ళు ఇక్కడ వాస్కోట్ రాలేదు మేడం, మీరు ఆర్డర్ ఇవ్వాలని చెప్పారు. ఫస్ట్ ఏమో పైన అడిగితేనేమో కింద ఇస్తారని చెప్పారు, కానీ కింద కూడా లేవని చెప్పేశారు. సరేలే స్కూల్లో తీసుకుందామని చెప్పి మేము తీసుకోలేదు. ఫైనల్గా ఈమె ఈ షాప్ ఓనర్ అంట, తనే బిల్లు వేస్తుంది. బిల్లు వేసేటప్పుడు మా ఆయన <laughs> చూశారు కదా, తనకి టై అస్సలు నచ్చలేదు, క్వాలిటీ బాగాలేదు, నెక్స్ట్ టైం తెప్పించినప్పుడు మంచి క్వాలిటీ తెప్పించండి అని చెప్పి ఆమెకు చెప్పారు. చెప్పిన తర్వాత సరే అని ఆమె కూడా అంది. దాని తర్వాత ఫైనల్గా అవన్నీ ప్యాక్ చేసి ఒక బ్యాగ్ ఇచ్చారండి, చిన్న బ్యాగ్. ఆ బ్యాగ్లో అవన్నీ మరీ కుక్కి కుక్కి మరీ పెట్టి ఇచ్చేసింది ఆమె. ఫైనల్గా బిల్లు మాత్రం అయింది. మా సార్ బిల్ పే చేశారు. మా బాబు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే స్కూల్ డ్రెస్ కొత్త యూనిఫామ్ వచ్చినప్పుడు మన రోజుల్లో అయితే యూనిఫామ్ అంటేనే భలే ఉండేది కదండి. ఫైనల్గా ఇలా అయిపోయింది. నా వీడియో కనుక మీరు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Bye bye.